मैं चलना चालू करा तो तुम लोग पूरा गिर जाते। రైట్ డాక్టర్ గారు.
సార్, సార్, ఇంకొకటి మీరు చేయండి సార్. ఒకటి మీ చేతులు సార్, ఒక పక్కన ఒకటి.
ఓకేనా? నీళ్ళు ఇసిపెట్టేనా?
సార్, నమస్తే సార్.
కాలు బాబా.
ఇక్కడ 7, అక్కడ 7 పెట్టేస్తాం.
మన నీడ్స్ క్యాటర్ చేస్తాయా? ఇంకా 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 స్కేచ్ ఇంకెన్ని ఉంటాయి?
ఇంకా వెయిటింగ్ లిస్ట్ ఉంది సార్. ఇంకా ఒక 2-3 కావాలి సార్.
మామూలుగా ఈచ్ మెషిన్ ఎంత వస్తుంది?
మిషన్ మనకు దాదాపు 8 to 10 lakhs
మీరు ఒక 3 మెషిన్లకి ఇండియన్ పెట్టండి.
సరే.
మన సిఎస్ఆర్ ఉంది సోలార్ వాళ్ళది, దాంట్లో నేను ఇప్పిస్తాను.
సరే, ఓకే సార్, thank you sir.
3 కాకపోతే 5 పెట్టండి, 5 పెట్టండి, ఇప్పిద్దాం.
సరే సార్.
అనంతపూర్లో కానీ 20 ఉన్నాయి సార్. ఈవెన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నా 20 ఉన్నాయి అక్కడ.
మనం కూడా 20 పెడదాం.
సరే sir, thank you sir.
మీరు ఈరోజే పెట్టండి, లేట్ చేయొద్దు, చేపిస్తాను.
Okay sir, నేను ఇప్పుడే ఇప్పుడే.
మేము మిమ్మల్ని ప్రెజర్ పెట్టేది ఎక్కడన్నా బీజేపీ రాలేదు.
మిగతా లేదు, ఎందుకంటే
ఉండండి, స్టాప్.
ఇక్కడ ఎవరు లోపల రావద్దు, బయట నిలబడండి. ఎవరు ఎన్ని రోజులు చేస్తారు? ముందు ఎక్కడ చేసుకుంటే 3 ఏళ్ళ నుంచి ఎక్కడ చేస్తారు?
సార్.
షుగర్ ఉండిందా మీకు?
బాబు.
మీరు ఏం చేస్తారు బేసికల్గా? మీరు పబ్లిక్ సైకాలజీ ఏంటంటే, if you educate them on a PC platform, right platform, they will understand. మీరు మీకు తెలిసినవన్నీ ఒక రొటీన్లో చేస్తారు.
రావద్దండి బయట, ఎవరు
ఇంజక్షన్ వేసినట్టు, ప్రిస్క్రిప్షన్ రాసినట్టు చేస్తారు. అది రిజిస్టర్ అవ్వదు.
Okay sir.
Press meet పెట్టి, ప్రెస్ని ఏదన్నా పెట్టుకొని మీడియా ద్వారా రిపీటెడ్గా మంత్లీ ఒకసారి రెండు సార్లు మాట్లాడి పబ్లిక్ని అవేర్ చేయండి. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టండి. జీతాలు పోగొట్టుకోవడమే కదా. జీతాలు పోగొట్టుకోవడమే.
చెప్పులు వేసుకుని రావద్దు లోపలికి, చెప్పులు వదిలేయండి.
4 minutes.
మామూలుగా కోర్టుకి, మీ దగ్గరికి
Police station రావచ్చు.
నార్మల్గా పోవాలా, బట్ not frequent. మీరు హ్యాబిచువల్ అఫెండర్ కింద ఎట్లయితే ఉంటారో
చెప్పులు వేసుకున్న వాళ్ళు బయటకు వచ్చేయండి బా.
not
24 lakhs.
మనం అనంతరం తీసుకుపోతారు సార్ అది శాంపుల్స్ మనకి ఇప్పుడే ఇక్కడే అవైలబుల్.
కానీ వారానికి 2 సార్లు తిరిగేవాళ్ళు సార్. మనకి వ్యాక్సిన్ క్యారియర్ కదా, శాంపుల్స్.
యాక్చువల్గా సార్ ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్నప్పటి నుంచి పోరాడితే ఇప్పుడు వచ్చింది సార్ అది.
Congratulations.
Thank you.
Thank you.
Thank you sir, thank you sir.
మొత్తం వాళ్ళకి కావాల్సిన ఇక్కడే సార్ సిడిపోరు ఇప్పుడే వచ్చారు.
చెప్పిన డాక్టర్ ఎంతసేపు అదే బ్రీఫ్ చేస్తా వస్తాను. ఆర్డిట్లో ఉంది.
ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం సార్.
మీరు ఇంకోటి ఏదో లైవ్లీహుడ్ కోసం కుట్టు మిషన్లు కూడా చేసినట్టున్నారు కదా గతంలో. ఏదో చేస్తున్నారా ఇప్పటికి?
చేస్తున్నాం సార్.
ఎక్కడ చేస్తున్నారు?
ఇప్పుడైతే చేయటం లేదు సార్. అప్పుడు ఆర్ఎస్ రోడ్లో ఉన్నప్పుడు చేశాం సార్.
Sir Hemanth sir,
అటు రండి సార్, మీరు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇటు పక్క.
ఓకేనా?
ఈరోజు కదిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లో కొత్తగా వచ్చినటువంటి మిషన్లు ప్రారంభించేటువంటి సందర్భంగా, అదే రకంగా ఏఆర్టీ సెంటర్లో CD4 count machine ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఆహ్వానించి ప్రారంభానికి కారకులైనటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదే రకంగా డిసిహెచ్ఎస్ తిప్పేంద్ర నాయక్ గారికి, ఏరియా హాస్పిటల్ యావన్ సిబ్బందికి శుభాకాంక్షలు. వీళ్ళందరి కృషి ఫలితమే, గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఫలితమే ఈ రోజున కొద్ది వరకు అయినా compare to other area hospitals, వేరే ఏరియా హాస్పిటల్ని పోల్చినప్పుడు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో వాళ్ళు సఫలీకృతమైనారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా అక్క వలసలాదేవి గారు ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలం పాటు సేవలు అందించి ఈరోజు రిటైర్ కాబోతున్నారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున, అదే రకంగా ఈ ఏరియా హాస్పిటల్లో ఇన్ని రోజులు సేవలు తీసుకున్నటువంటి ప్రతి రోగి తరఫున, 10 మండలాల ప్రజల తరఫున కూడా ఆమెకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అదే రకంగా సక్సెస్ఫుల్గా కెరీర్ కంప్లీట్ చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఆమెని మనస్ఫూర్తిగా భగవంతుడు ఆశీర్వదించాలా, కొత్త జీవితము సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలా, ఆనందంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినంది.
తిరుపతి సార్ రండి సార్, రండి.
కానీ సార్.
రండి, రండి. మీరే చేయండి.
మీరే చేయండి సార్.
చేయండి.
ఇద్దరు పట్టుకోండి సార్.
పర్లేదు.
సార్, మీరు పట్టుకోండి
మీరు పట్టుకోండి సార్.
కానివ్వండి, కానివ్వండి, కానివ్వండి.
వాళ్ళు సాటిస్ఫై.
సార్, పట్టుకోండి.
నేను సాటిస్ఫై అవుతానండి.
ఎక్కడ ఉంది సార్?
ఇది బేసిక్ టెస్ట్ ఏం కదా దీంట్లో CD4 count.
అంటే మనకు Immunity ఏ స్థాయిలో ఉంది, ఇమ్యూనిటీ ఎంత ఉంది తెలుసుకుని
అది.
లింఫోసైట్స్ కౌంట్ చేస్తున్నాం సార్.
కొంచెం కవర్ చేసి.
కవర్.